నమః. ఈవేళ ఇప్పుడు భగవంతుడు చూస్తూనే ఉంటాడు అన్నదానికి ఒక చిన్న ఉదాహరణ తెలుసుకుందామా? మనకి మన నాడించేవాడు ఒక లైట్గా ఉంటాడని, వాడి పేరు ఆత్మ అని, వాడు సర్వవ్యాపి అని, యావత్ సృష్టిని పరిపాలన జరుపుతూ ఉంటాడని, ఆత్మయే దానికి ఆత్మయే అన్నిటికీ చూస్తూ ఉంటాడని చెప్తూ ఉంటారు. అది ఎలాగా అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఒక హాల్లో లైట్లు వెలుగుతూ ఉంటాయి అనుకుందాం అనుకోండి. కొంతమంది వింటుంటారు, కొంతమంది నిద్రిస్తుంటారు, కొంతమంది వస్తుంటారు, కొంతమంది వెళ్ళి ఎటో వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నప్పటికీ ఆ పనులకు లైటుకు ఏమాత్రమన్నా సంబంధం ఉందా? చూడండి, ఇప్పుడు మన ఇంట్లో మనం లైట్ వేసుకుంటాం, చుట్టాలు వస్తుంటారు వెళ్తుంటారు, స్నేహితులు వస్తుంటారు వెళ్తుంటారు, మనం వంట చేసుకుంటాం, ఒకళ్ళు చదువుకుంటుంటారు, ఒకళ్ళేమో ఫోన్లో మాట్లాడుతుంటారు, ఒకళ్ళేమో కాల్ చేసుకుంటుంటారు, అనేక రకాలుగా జరుగుతుంటది కదా. దానికి అదే లైట్ కింద అందరం వాడుకుంటూ ఉంటాం. కానీ చేసే పనులకి, వచ్చిపోయే వాళ్ళ పనులకి లైట్కి ఏమన్నా సంబంధం ఉందా? కానీ లైట్ మాత్రం వాళ్ళందరినీ చూస్తూనే ఉంటది. అదేవిధంగా సూర్యుడు కూడా ప్రకాశముగా ఆధారం చేసుకొని మనందరినీ కూడా అనేక పనులు చేస్తూ ఉంటుంటాం మనం. ఆ సూర్యుడి వెలుగులో మంచి పనులు చేస్తూ ఉంటారు కొంతమంది, అది సూర్యప్రకాశంతోనే. చెడ్డ పనులు చేస్తూ ఉంటారు, అది సూర్యుడి ప్రకాశంలోనే. అయితే ఎవరి పనులు వాళ్ళకే ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. కాంతి మాత్రం ఒకటే, చూసేవాడు ఒకడే, ఆ చేసే పనులని చూస్తూ లెక్క రాసుకునేవాడు ఒకడే. ఆ లెక్కని ఎవడు ఎవడు ఎప్పుడు ఎలా ఏ టైంలో ఏ భావనతో ఏ మాటలతో ఎలాగా మంచి చేస్తున్నాడా, హింసిస్తున్నాడా, కొడుతున్నాడా, చంపేస్తున్నాడా అనే దాని గురించిగా చూస్తూనే ఉంటాడు, అంతా లెక్క రాస్తూనే ఉంటాడు లైట్ మాదిరిగా. అలాగే భగవంతుడు కూడా మనకిచ్చే ప్రకాశాన్ని ఎలాగ వాడుకోవాలి, బుద్ధిని, ఆలోచన శక్తిని, మనస్సుని ఏ విధంగా అయితే ఆడుకుంటూ వాడుకుంటూ ఉంటామో అదంతా చూస్తూనే ఉంటాడు. దానిని సాక్షిభూతుడు అని అంటారు. అందరికీ వెలుగునిస్తూ ఉంటాడు. ఆ వెలుగును వాడుకునే దాన్ని బట్టి కదా వాడికి కర్మ ఫలితం వచ్చేది. ఏదైనా వదిలిపెడుతుంది కానివ్వండి, కర్మ ఫలితం మాత్రం వదిలిపెట్టడు. ఆ చూస్తూ ఉన్న లైట్ కూడా మనకి మనం ఈ పనులు మనం చెయ్యాలి అనుకున్నప్పుడు ఎప్పుడన్నా టప్ అని అన్నప్పటికీ కూడా ఆ లైట్ని వెలిగించే కాంతి మాత్రం దాంట్లోనే ఉంటదండి. ఆ బల్బు పోతే పోతుందేమో కానీ ఆ బల్బులో వెలుగుని ఇస్తూ ఉంటాడే వాడు మాత్రం దాంట్లోనే ఉంటూ ఉంటాడండి. అది చూస్తూనే ఉంటాడు, ప్రతి పనిని రాస్తూనే ఉంటాడు. మన పవిత్ర కర్మలు చేస్తున్నామా, పిచ్చి కర్మలు చేస్తూ ఉన్నామా అనేది ప్రతి ఒక్కటి సాక్షిభూతుడిగా చూస్తూనే ఉంటాడు. ఎవరికి ఎప్పుడు ఎలాగ ఇవ్వాలో ఇస్తూనే ఉంటాడు. భగవంతుడు ఎప్పుడు చూస్తూనే ఉంటాడు లైట్ మాదిరిగా.
సూర్యప్రకాశంలో ఉండేప్పుడు సూర్యుడు, చంద్రప్రకాశంలో ఉండేటప్పుడు చంద్రుడు. వీళ్ళిద్దరు లేకుండా లోకమే లేదు, కాలమే లేదు, నిమిషమే లేదు, సెకనే లేదు, అసలు స- అసంభవం కదా.
నువ్వు దేవుడిని అంటున్నావు. సరే.
అలాగే పవిత్రమైన కర్మల్నే చేస్తూ ఉంటే భగవంతుడు పవిత్రమైన ఆలోచనల్ని, పవిత్రమైన జీవితాన్ని ఇస్తాడు. అవును కదూ? అదే దాన్నే భగవంతుడు మనల్ని చూస్తూనే ఉంటాడు అని మనం ఎప్పుడైతే తెలుసుకుంటామో దానికి నిమిత్తమైపోయి భగవంతుడు ఇచ్చే ఫలితాలను కూడా, అబ్బా ఇది నేను చేసిన కర్మే కదూ, ఆనాడు భగవంతుడు రాశాడు, ఈడా ఈనాడు నాకు ఇచ్చాడు, ఇంకా అనుభవించాల్సిందే. మనం నీ వల్ల వచ్చింది, నీ వల్ల వచ్చింది, నీ వల్ల వచ్చిందని ఎవరి మీద వేసినప్పటికీ కూడా అది తప్పదు, మందే. కాకపోతే భగవంతుడు నోరిచ్చాడు కదా అని మనకు కష్టం వచ్చినప్పుడల్లా ఇంకోళ్ళ మీద తోసేస్తూ ఉంటాం. అది చాలా తప్పు. ఎవరి కర్మానుసారంగా వాళ్ళము అనుభవించవలసినదే, ఎవరికి వాళ్ళం అనుభవించాల్సినదే. సాక్షిభూతుడు మాత్రం ఒకడు రాస్తూనే ఉంటాడు, చూస్తూనే ఉంటాడు, చేస్తూనే ఉంటాడు.